జగన్ పాలనలో అక్రమ కేసులు ఎదుర్కొని 53 రోజులు జైల్లో ఉన్నట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. కక్ష సాధింపు చర్యలకు దిగాలంటే ముందుండాల్సింది తానేనని, కానీ ప్రజలు మనల్ని అందుకోసం గెలిపించలేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలన్నారు. అసెంబ్లీ కమిటీ హాల్లో కూటమి నేతలతో చంద్రబాబు సమావేశం నిర్వహించారు. భేటీలో ఇసుక, శాంతి భద్రతలపై ప్రధానంగా చర్చించారు. శాంతి భద్రతలకు ఎవరూ విఘాతం కల్పించినా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. తప్పు చేసిన వారిని చట్ట ప్రకారమే శిక్షిద్దామన్నారు. ఇసుక జోలికి ఎవరూ వెళ్లొద్దని ఎమ్మెల్యేలకు చంద్రబాబు సూచించారు. ఇసుక ధరల విషయంలో కొన్ని ఇబ్బందులు వస్తున్నాయని పలువురు ఎమ్మెల్యేలు తెలిపారు. ఉచిత ఇసుక విధానాన్ని మరింత పారదర్శకంగా అమలు చేస్తామని, దీనిపై మరిన్ని సూచనలు ఉంటే చెప్పాలని సభ్యులను కోరారు. డబ్బులు లేవని పనులు ఆపలేమని, నిధులతో ఇబ్బందులున్నా ముందుకెళ్లాలని చెప్పారు. ముందుగా రోడ్లకు పడిన గుంతలు పూడ్చే కార్యక్రమం చేపడదామని చెప్పారు. మూడు పార్టీల మధ్య సమన్వయం అంశాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రస్తావించారు. పార్టీల మధ్య సమన్వయానికి కమిటీలు అవసరం ఉందన్న సీఎం చంద్రబాబు తెలిపారు. నామినేటెడ్ పోస్టుల విషయంలో మూడు పార్టీల మధ్య సమన్వయం ఉండాలన్నారు. చంద్రబాబు తీసుకునే ప్రతి నిర్ణయానికి తనతో పాటు జనసేన ఎమ్మెల్యేలు మద్దతిస్తారని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ప్రభుత్వం వచ్చి నెలన్నర రోజులు కాలేదు, అప్పుడే జగన్ విమర్శలు మొదలుపెట్టారని చంద్రబాబు మండిపడ్డారు. జగన్ సహజ ధోరణి వీడలేదని విమర్శించారు. సమావేశంలో జగన్ ఆందోళన అంశంపై ప్రస్తావించారు. అసెంబ్లీలో జగన్ వైసీపీ తీరును కూటమి సభ్యులు తప్పుపట్టారు. గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకోవడం సరైన పనేనా అని ప్రశ్నించారు. తప్పులు చేయడం, పక్కవారిపై నెట్టేయడం జగన్కు అలవాటని చంద్రబాబు దుయ్యబట్టారు. వివేకా హత్య విషయంలో ఇతరులపైకి నెపం నెట్టే ప్రయత్నం చేశారని ఆరోపించారు. వినుకొండలోనూ ఇదే జరుగుతోందన్నారు. గతంలో ప్రభుత్వ వ్యవస్థలు పనిచేయడం మానేశారనడానికి మదనపల్లి ఘటనే నిదర్శనమన్నారు. అర్ధరాత్రి ప్రమాదం జరిగితే మర్నాడు వరకు జిల్లా రెవెన్యూ పోలీస్ యంత్రాంగం సరిగా స్పందించలేదని విమర్శించారు. ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పినా జగన్కు ఇంకా తత్వం బోధపడినట్లు లేదని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విమర్శించారు. జగన్ తీరును ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. సభలోకి వచ్చే ముందు పోలీసులతో గొడవ, గవర్నర్ ప్రసంగానికి అడ్డు తగలమని ఎమ్మెల్యేలను రెచ్చగొట్టడం జగన్ అహంకార ధోరణికి నిదర్శనమని అభిప్రాయపడ్డారు. ఎల్లకాలం అధికారంలో కొనసాగుతానని భ్రమ నుంచి ప్రజలు బయటపడేసినా ఇంకా తానే సీఎం అనుకుంటున్నారేమోనని ఎద్దేవా చేశారు. కేంద్రం సహకారంతో రాష్ట్రానికి వీలైనన్ని ఎక్కువ నిధులు తెచ్చుకుందామని మంత్రి సత్యకుమార్ చెప్పారు. రాష్ట్రాభివృద్ధికి అన్ని విధాలా సహకరించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. రాష్ట్రానికున్న నిధుల కొరతను అధిగమించేందుకు కలిసికట్టుగా ప్రయత్నిద్దామన్నారు. ఢిల్లీలో జగన్ ఎన్ని విన్యాసాలు చేసినా అతన్ని పట్టించుకునేవారు లేరని ఎద్దేవా చేశారు. పంట వేసిన నెల రోజుల్లో నష్టం విషయంలో తక్కువ మొత్తంలో పరిహారం ఇస్తున్నారని జనసేన ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ తెలిపారు. ఇన్పుట్ సబ్సిడీ వర్తింపజేసేలా చూడాలన్న బొమ్మిడి నాయకర్ సూచనలను పరిశీలిస్తామని చంద్రబాబు తెలిపారు. ఢిల్లీ నుంచి నిధులు రాబట్టే ప్రయత్నం చేస్తున్నామని చంద్రబాబు స్పష్టం చేశారు.